తిరుమల శ్రీవారి ఆలయం ఏడుకొండలపై ఉందని అందరికీ తెలుసు. మరి ఆ ఏడు కొండలు ఎక్కేందుకు ఏడు మార్గాలు ఉన్నాయని ఎంతమందికి తెలుసు? ఆ ఏడు మార్గాల్లో ఏ దారి నుంచి వెళ్ళినా తిరుమల చేరుకోవచ్చు. ఆ మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల. ఏడుకొండలపై కొలువైన శ్రీనివాసుణ్ణి ఒక్క క్షణమైనా కళ్ళారా చూస్తే చాలని భక్తులు పరితపిస్తూ ఉంటారు. రోజు వేలాది మంది తిరుమలకు క్యూ కడుతూ ఉంటారు. తిరుపతి చేరుకున్నాక తిరుమల కొండకు వెళ్లేందుకు బస్సులు, ప్రైవేట్ జీపులు, టాక్సీలను ఆశ్రయిస్తారు. కొంతమంది అలిపిరి, శ్రీవారిమెట్ల మార్గం నుంచి కాలినడకన వెళ్తుంటారు. ఇవి కాకుండా తిరుమల వెళ్లేందుకు ఇంకొన్ని మార్గాలు కూడా ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఏడుకొండలెక్కేందుకు ఏడు మార్గాలు ఉన్నాయి. వాటిలో మొదటిది అలిపిరి. ఇది అందరికీ తెలిసిన దారే. తిరుమల వెళ్లేందుకు ప్రధాన మార్గం కూడా ఇదే. బస్సులు, టాక్సీలు, ప్రైవేట్ జీపులు అన్నీ అలిపిరి నుంచే వెళ్తాయి. కాలినడకన కొండెక్కేవారు మొదట ఎంచుకునేది కూడా అలిపిరి మార్గమే. ఎందుకంటే ఇది తాళ్లపాక అన్నమాచార్య నడిచిన మార్గం. ఈ మార్గంలో తిరుమల చేరుకోవాలంటే పన్నెండు కిలోమీటర్లు నడవాలి. కొంత నడక మార్గం కాగా మూడు వేల ఆరు వందల యాభై మెట్లు ఉంటాయి. ఈ మార్గం నుంచి వెళ్తే ఎన్నో ఉపాలయాలు, మోకాళ్ల పర్వతాన్ని దర్శించుకోవచ్చు. రెండో మార్గం శ్రీవారి మెట్టు మార్గం. ఇది కొంతమందికి మాత్రమే తెలుసు. తిరుపతికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస మంగాపురం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీవారు పద్మావతి అమ్మవారిని వివాహమాడిన శ్రీనివాసుడు తిరుమలకు ఈ మార్గం నుంచే వెళ్లారట. అందుకే దీనికి శ్రీవారి మెట్టు అని పేరొచ్చింది. శ్రీవారి మెట్టు నుంచి మూడు కిలోమీటర్లు నడిస్తే తిరుమల వస్తుంది. ఈ మార్గంలో వెళ్తే గంటన్నరలో తిరుమల చేరుకోవచ్చు. మూడో మార్గం మామండూరు. ఇది తిరుమల కొండకు ఈశాన్యంలో ఉంటుంది. కడప, రాజంపేట, కోడూరు, కర్నూలు, ప్రకాశం నుంచి వచ్చే భక్తులు ఈ మార్గం నుంచి శ్రీవారి ఆలయం చేరుకుంటారు. ఈ దారిలో నడిచే యాత్రికుల కోసం విజయనగర రాజులు రాతి మెట్లను ఏర్పాటు చేశారు. నాలుగో మార్గం కళ్యాణి డ్యాం. తిరుమల కొండకు పశ్చిమం వైపున ఉంటుంది. డ్యాం నుంచి మూడు కిలోమీటర్లు ముందుకు వెళ్తే ఒక మలుపు వస్తుంది. అక్కడి నుంచి తూర్పు వైపు తిరిగి మరికొంత దూరం ప్రయాణిస్తే తిరుమలలోని ఎత్తైన నారాయణగిరి వస్తుంది. డ్యాం నుండి తిరుమల మధ్య దూరం పదిహేను కిలోమీటర్లు. రంగంపేట, భీమవరం వచ్చే భక్తులు ఈ మార్గం నుంచే తిరుమల చేరుకుంటారు. ఐదో మార్గం తుంబురు తీర్థం. కడప సరిహద్దు చిత్తూరు ఎంట్రన్స్ దగ్గర కుక్కలదొడ్డి అనే గ్రామం ఉంది. అక్కడి నుంచి తుంబురు తీర్థం, పాప వినాశనం మీదుగా తిరుమలకు చేరుకోవచ్చు. తుంబురు తీర్థం నుంచి పాప వినాశనం మధ్య పన్నెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. పాప వినాశనం నుంచి సులువుగా తిరుమల చేరుకోవచ్చు. ఆరో మార్గం అవ్వాచారి కోన. ఏడుకొండల మధ్యలో ఉన్న కొంత పల్లపు ప్రాంతాన్నే అవ్వాచారి కోన అంటారు. దీనినే అవ్వాచారి కొండ అని కూడా పిలుస్తారు. అవ్వాచారి కొండ మొదటి ఘాట్ రోడ్లోని అక్కగార్ల గుడి ముందు మోకాలి పర్వతం కింద ఉంటుంది. రేణిగుంట సమీపంలోని కడప తిరుపతి రహదారి మార్గంలో ఆంజనేయపురం అనే గ్రామం ఉంది. అక్కడి నుంచి లోయలో ఉన్న అవ్వాచారి కోన మీదుగా పడమర వైపుకు వెళ్తే మోకాళ్ల పర్వతం వస్తుంది. అక్కడి నుంచి తిరుమలకు చేరుకోవచ్చు.
ఏడో మార్గం తలకోన. ఇక్కడి నుంచి తిరుమల చేరుకోవచ్చు. ఈ విషయం చాలా మందికి తెలియదు. తిరుమల కొండకు తలభాగంలో ఉంటుంది కనుకే దీనికి తలకోన అని పేరు వచ్చింది. తలకోన జలపాతం నుంచి నడుచుకుంటూ జెండాపేట దారిలో వెళితే తిరుమల వస్తుంది. ఈ మార్గం ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.